హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇవాళ లంచ్లోకి వచ్చేద్దాం. ఏంటి ఎప్పుడు ఇవాళ తిండి అనుకుంటారా? తింటేనే కదా మనం హెల్తీగా యాక్టివ్గా ఉండేది. ఫస్ట్ తిండి తర్వాతే మనం ఎంత యాక్టివ్గా ఉన్నా కూడా కడుపు నిండితేనే కానీ కాలు కదలదు, అంతే కదా. తినకపోతే నీరసం అక్కడే కూర్చుని పోతాం. తింటే యాక్టివ్గా అటు ఇటు అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. అందుకని మనకు ఫస్ట్ భోజనం ఇంపార్టెంట్. భోజనం చెయ్యాలి, అన్నీ ఏదో పనులు చేసుకోవాలి. టుడే స్పెషల్ మనది రాగి సంకటి. ఇప్పుడే ఇవాళ లేట్ అయిందండి వంట, బద్దకిచ్చేసి కాలిపోతుంది. కొంచెమే చేశాను. పొగలు వస్తుంది చూడండి, పొగలు వస్తుంది కదా వేడి వేడిగా. దీంట్లోకి ఉల్లిపాయలు, క్యారెట్, మటన్ కర్రీ అనమాట. మటన్ బోన్ చూసారా, మటన్ బోన్ అనమాట. ఈ మటన్ బోన్ అంట శివరాత్రి రోజు అంట ఈ మటన్ బోన్ తిని ఇట్లా ఇట్లా కొడితే శివైక్యం అవుతారంట, శివలోకం వెళ్తారనేవాళ్ళు అనేవాళ్ళు చిన్నప్పుడే. ఇట్లా రాగి సంకటి చేసినప్పుడు గ్రేవీ ఎక్కువ ఉండాలండి. మన ఇంట్లో స్పెషల్ మటన్ కర్రీ, రాగి సంకటి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, లెమన్ నంచుకోవడానికి. మన కోసం మన ఫ్రెండ్ తెచ్చింది, అది కూడా టేస్ట్ చేయాలి. మా ఫ్రెండ్ తెచ్చింది పెరుగు చట్నీ, రైతా, వంకాయ మసాలా కర్రీ చేసింది కూడా. తను శ్రావణ మాసం నాన్ వెజ్ తినదు, అందుకని. ఇది బగారా రైస్. ఇది ముడి బియ్యంతో చేశారంట. అంటే అదేం బియ్యం, దొడ్డు బియ్యమా, ముడి బియ్యం, ముతక బియ్యం నాకు తెలియదండి ఆ బియ్యం. ఎందుకంటే మా తా అమ్మమ్మ తరపున కానీ నానమ్మ తరపున కానీ ఎవరికి బీపీలు షుగర్లు. అసలు ఆ బియ్యం నేను చూశాను ఇప్పటిదాకా, మీరు నమ్మరు, అవునా నిజమా అంటారు. ఈ సోనా మసూరి, నెల్లూరు మొలకలు ఈ బియ్యం తెలుసు కానీ స్టోర్ బియ్యం తెలుసు, దోశ పోసుకుంటాం. కానీ ఈ ముడి బియ్యం నేను ఎప్పుడు చూడలేదు, కొనలేదు ఇంతమటికి, ఇన్ని యాభై సంవత్సరాలు అయినా కూడా. ఎందుకంటే మా నానమ్మ తరపున కానీ మా అమ్మమ్మ తరపున ఎవరిళ్ళలో కూడా మాకు ఇవి మేము వండుకోలేదు, ఇప్పటిదాకా తినలే, ఎవరు తింటాను చూడలే అసలు నేను. అందరూ చక్కగా అందరు తాతలు కొండెక్కినా కూడా అన్నం తింటానే కొండెక్కారు వాళ్ళు, పత్తాలు ఏం చేయలే. సరే ఇది కూడా కొంచెం టేస్ట్ చేద్దాం. చేయి పెట్టేస్తున్నా. ఇది చల్లారితే తినలేమంట మరి ఏంటో మరి. నేను టేస్ట్ చేస్తా కొంచెం. ఇది కూడా పళ్ళెం నిండుగా ఉందిరా. ఫస్ట్ ఇచ్చేద్దాం, మా ఫ్రెండ్ పంపించిన టేస్ట్ చేద్దాం.
బాగుంది. నేను కొబ్బరి అన్నం చేస్తాను, కొబ్బరి అన్నం అంటాను, సారీ బగారా రైస్ అన్నాను, కొబ్బరి అన్నం. నేను ఎలా చేస్తాను అదే ఫ్లేవర్ వచ్చింది, బాగుంది బాగుంది. రైస్ మరి గట్టిగా ఉంటాయి అంటారు, నేను విన్నాను, మరి మెత్తగానే ఉన్నాయి, నానబెట్టి వండుతారంట కదా అది, మెత్తగా ఉన్నాయి, బాగుంది. ఇదే తినేస్తున్నా, బాగుంది టేస్ట్. కానీ వంకాయ కూర ముక్క టేస్ట్ చేద్దాం. సూపర్ అబ్బా, దిగులు లేదు. ఓ పూట కూర వండిపోయినా వాళ్ళు పంపిస్తారు, పంపించాం కదా, టేస్ట్గా ఉండాలి కదా, పంపించినా కూడా టేస్ట్గా ఉన్నాయి కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. మనం ఎప్పుడైనా వండుకోపోయినా వాళ్ళు కూరలు పంపిస్తారు, నైబర్స్, ఫ్రెండ్స్. సూపర్. నేను చూడు మటన్ ఉంచుకొని చక్కగా ఈ వంకాయ కూరతో తినేస్తున్నా, టేస్ట్గా ఉంది కాబట్టి. కొంతమంది, చాలామంది అమ్మో నలభై ఏళ్ళు నాకు యాభై ఏళ్ళు వచ్చేసి నేను అది తినకూడదు, నేను ఇది తినకూడదు, అమ్మో నాకు పడదు ఉంటుందే. వీళ్ళు ఎప్పుడో ఒకసారి ఒక్కోసారి పడదు, ఎప్పుడో ఒకసారి పడదు, ప్రతిసారి పడదు అనుకుంటారు అనేసి చాలామంది మసాలాలు ఎక్కువైపోతున్నాయి అదని ఇదని ఫుడ్ అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఎంతసేపు ఆ పెరుగన్నాలు రసం అన్నాలు తింటూ ఉంటారు. ఆ పెరుగన్నాలు అంటే ఏం ఓపుకుని చాలు నీరసం ఉంటారు. అలానే రోజు నాన్ వెజ్ కాదు, కారం తగలాలి, కారం తగిలితేనే హెల్తీగా ఉంటాం మనం. ఎండ తగిలితే ఎలా ఉంటాం, అలా కారం తగిలితే ఇమ్యూనిటీ పెరిగితే హెల్త్ బాగుంటుంది. సూపర్. కొబ్బరి అన్నం, వంకాయ కొబ్బరి కూర బాగుంది.
నెక్స్ట్ మన రాగి సంకట కదా. నా ఫేవరెట్ డిషెస్లో రాగి సంకటి ఒకటి. బాగా గ్రేవీ ఎక్కువ ఉండాలండి సంకటి చేసినప్పుడు కూర. ఇంకా మనం చేసిన వంట మనం వంక పెట్టక్కర్లేదు కదా. సూపర్ సూపర్ అనమాట. చాలా బాగుంది. హైదరాబాద్లో ప్లేస్ నాకు తెలియదు కానీ ఒకసారి సుబ్బయ్య మిలిటరీ హోటల్ అనేది, సుబ్బయ్య మిలిటరీ హోటల్ ఏదో అక్కడ అక్కడ బంతి భోజనం అది కూడా ఉంటుంది అక్కడ. ఆ హోటల్ రెస్టారెంట్ ఆ కాంప్లెక్స్లోనే ఉంటాయి అన్నీ. అక్కడ ఆ మిలిటరీ హోటల్లో రాగి సంకటి ఇస్తాడండి హైదరాబాద్లో. బా నెయ్యి కలిపేసి చక్కగా మెల్ట్ చేసేస్తాడు, కరిగిపోద్ది ఇట్లా వేసుకుంటే, కానీ కొంచెం వేస్తాడు కాంబోలో. నాటుకోడి కూర రాగి సంకటి ఇస్తాడు. సూపర్, ఎంత బాగుంటుందో. మటన్ కూడా మెత్తగా ఉడికింది, బాగుంది మటన్. మా బాబు తెచ్చిచ్చారు, మా అల్లుడు గారు పొద్దున్నే తెచ్చిచ్చెళ్ళారు, బాగుంది, మెత్తగా ఉడికిపోయింది. బయట ఎండలేదు ఎండలేదు వాన అబ్బో అల్లాడిపోతున్నాం. నిన్న ఆటో ఎక్కానండి, ఆటోలు కూడా కాబట్టి అంటుంది బట్టలు ఆరట్లేదమ్మా ఒకటే వాన వారం నుంచి అంటుంది. ఇవాళ మాడు పగిలేటట్టు ఎండ, బట్టలు ఆరిపోయి బయటికి వెళ్తే పిచ్చికాకలాగా ఉన్నాం గాలికి, మాడిపోయిన కాయకలాగా అయిపోతాం ఆ ఎండకి ఆ గాలికి. ఇది మాడిపోయిన కాయకలాగా అయిపోతాం, అట్లా ఉంది ఎండ గాలి. మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఏసీ వేసుకోవాలి, అంత వేడిగా ఉంది. అందులో మళ్ళీ ఫిఫ్త్ ఫ్లోర్ ఇంకా వేడిగా ఉంది.
సూపర్ ఉందండి. కొంతమంది రైస్ తక్కువ కర్రీ ఎక్కువ తింటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇది బెస్ట్. సంకటి చేసేసుకొని చక్కగా కర్రీ ఎక్కువ తినచ్చు మన దీంట్లో. Super super. మీరు కూడా భోంచేసారు అనుకుంటున్నాను. మంచి నాన్ వెజ్ తీసుకుని టేస్ట్ చేస్తుంటారు ఇప్పటి కదా. నాకు కొంచెం లేట్ అయింది ఫుడ్, ఇవ్వాలి రెండు అయిపోయింది. ఈ కప్పు పెరుగు తినేస్తాను అనమాట అయ్యేలోపు. సూపర్ అండి. మంచి ఫుడ్ తీసుకోండి, ప్రశాంతంగా ఉండండి. అది తింటే పడదు, ఇది తింటే పడదు అనేది ఏమి ఉండదండి. లిమిట్గా తీసుకుంటే పడదు, ఏదన్నా క్వాంటిటీ ఎక్కువ తీసుకోకూడదు. సరిపడా కొంచెం టేస్టీగా చక్కగా ఇంట్లో వండుకొని తింటే ఆ టేస్టే వేరు, ఆ హ్యాపీనెస్ వేరు అనమాట. అందుకని మీరు కూడా చక్కగా మంచి మంచి ఫుడ్ ఇంట్లో వండుకొని తినండి, ఎంజాయ్ చేయండి. బాగా ఉడికినట్టు ఊరికి వచ్చేసింది, బాగా ఉడికింది కాబట్టి మంచి మటన్ కాబట్టి చక్కగా వచ్చేసింది. సూపర్ ఉందండి. మంచి టేస్టీ ఫుడ్ తింటే మనం కూడా హ్యాపీగా ఉంటాం. టేస్ట్ లేకుండా బాగోని ఫుడ్, నిలవ ఉన్న ఫుడ్ వండుకుంటే రోగాలు వస్తాయి. మంచి ఫ్రెష్ ఫుడ్ హెల్తీగా హ్యాపీగా వండుకుని తింటే వేడివేడిగా మనం కూడా హెల్త్ కూడా బాగుంటుంది ఈ రైనీ సీజన్. ఓకేనా? Thank you. కాలిపోతుంది ఇంకా, ఓ పక్కన కాలుతుంది, ఓ పక్కన కళ్ళ నీళ్ళు వస్తున్నాయి.
Thank you అండి. ఇది వాళ్ళ లంచ్ ప్రోగ్రామ్. అన్నదాత సుఖీభవ. మనకు బియ్యం పండించిన రైతుకు అనమాట. ఇంత మంచి ఫుడ్ తీసుకుంటామంటే అంతే కదా, వాళ్ళు ఉండబట్టే మనం మనం పండించలేము, మనం చేయలేం కదా. ఫైనల్గా అన్నదాత సుఖీభవ. Thank you.